Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే స్టోరీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా హడావిడిగా పెట్టుకుంటున్న ప్రయాణం అని ఒకతే కంగారు పడుతూ బ్యాగులన్నీ సర్దుకుంటున్నారు లక్ష్మి. ఆవిడ సర్దుకునే హడావిడిలో ఉండిపోవటం గమనించి నెమ్మదిగా కూతురి గదిలోకి వచ్చాడు కేశవ్. అక్కడ ఫోన్లో ఏదో చూసుకుంటున్న హనీతో, అమ్మాయి నువ్వు అక్కడికి వెళ్ళి ఉండాలని అనుకుంటున్నావంటే ఏదో ఆలోచన చేసుంటావు. ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు కేశవ్. తండ్రి వైపు చూస్తూ, కార్తీక్ని ఎలా ఆకట్టుకోవాలో తెలియక నేను తల పగలగొట్టుకుంటుంటే నీ ప్రశ్నలేంటి మధ్యలో అని విసుగ్గా సమాధానం చెప్పింది హనీ. అది కాదు, తొందరపడి పిచ్చి పని చెయ్యకు. అభిలాగా కార్తీక్ ఊరుకోడు. వాడికి మన మీద అనుమానం వచ్చిందేమో అని ఇప్పటికే భయంగా ఉంది. ఆ అమ్మాయి, అదే ఆ రమ విషయంలో అనవసరమైన అనుమానాలు పెట్టుకొని ఎక్కువ కల్పించుకోకు. ఆ పిల్లాన్ని కూడా నువ్వు బాగానే చూసుకోగలవు అని మీ అత్త నమ్మేలా చేసుకో. మీ అత్త మన వెనకాల ఉన్నంతవరకే మనం ఏమైనా చేయగలిగేది. ఆ పెళ్ళేదో త్వరగా అయిపోతే మనమింక ఎవరికీ భయపడక్కర్లేదు అని కూతురి ముఖం చూశాడు. తండ్రి ముఖంలోకి దీర్ఘంగా చూస్తూ, అభి వాళ్ళకి అలా జరగడానికి నీ చెయ్యి ఏమైనా ఉందా అని అనుమానంగా అడిగింది. కూతురు అడిగిందానికి ఒక్కసారిగా భయపడి, అదేంటి నా మీద నీకు అంత అనుమానమా? ఆ పిల్ల సంగీత విషయంలో కూడా నువ్వు చెప్పినట్లే చేశానే గాని నా సొంత తెలివితేటలు ఏమైనా ఉన్నాయా? అది తెలిస్తేనే కార్తీక్ ఏం చేస్తాడో అని గుండె జారిపోతుంటే నువ్వు నీ అనుమానాలతో లేనిపోనివి నా మెడకు చుట్టకు అని కొంచెం కోపంగా అన్నాడు. తండ్రి ముఖంలో కనిపిస్తున్న భయం చూసి, వాళ్ళ నాన్నకి అంత ధైర్యం కానీ చేయగలిగే పలుకుబడి కానీ డబ్బు కానీ లేదు అని తన పనయ్యుండదులే అని సమాధానపడింది. నువ్వు ఆ సంగీత గురించి మర్చిపో. అభి ఆ రోజు అత్తతో మాట్లాడడమే ఆ రోజే చివరాఖరి. ఆ తర్వాత వాళ్ళతో ఎటువంటి సంబంధాలు పెట్టుకోలేదు. ఆ విషయం ఎక్కడైనా బయటకు వచ్చినా పోయేది తన పరువు, తన భార్య పరువు కాబట్టి ఎవరితోనూ చెప్పి ఉండడు. ఆ విషయం జరిగినప్పుడు కార్తీక్ ఇక్కడ లేడు. అభి కార్తీక్ని ఆ రోజు పెళ్ళికి వచ్చే వరకు కలిసే అవకాశం కూడా లేదు. ఇప్పుడు కోలుకున్నా ఆ విషయం గురించి పనిమాల చెప్పాల్సిన పనిలేదు. అది అయిపోయిన కథ. నువ్వు గుర్తు చేసుకొని నాకు లేనిపోని భయాన్ని పెంచకు అని తండ్రికి గట్టిగా చెప్పి, నేను సాయంత్రం 4 గంటలకల్లా అక్కడికి వెళ్తాను, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తుంది హనీ. కూతురి మాటలతో నేనే అనవసరంగా భయపడుతున్నట్లున్నాను అని తనని తను సమాధాన పరుచుకొని వెళ్ళిపోతాడు కేశవ్. ఆస్పత్రికి వెళ్ళగానే కార్తీక్ కార్ పార్క్ చేయడానికి వెళ్తూ వీళ్ళని లోపలికి వెళ్ళి టోకెన్ తీసుకోమంటాడు. రమ బాబునెత్తుకుంటుంటే వర్ష వాడి బ్యాగ్ను పట్టుకొని ఇద్దరూ లోపలికి వెళ్ళారు. వర్షతో, నర్స్ కి బాబు ఆస్పత్రిలో ఫైల్ ఇచ్చి ఇంకా ఎంతమంది ఉన్నారు మా ముందు అని అడిగింది. మీ ముందు ఇంకా ఇద్దరు ఉన్నారు అని చెప్పి వేరే వాళ్ళు అడిగినదానికి సమాధానం చెప్తుంది అక్కడ నర్స్. ఇద్దరూ అక్కడికి వెళ్ళి అక్కడ కుర్చీలో కూర్చున్నారు. లలిత్ కి ఆకలి వేస్తుంది అని పాల సీసాలో పాలు పట్టిస్తుంది రమ. వీళ్ళ పక్కన ఒక పెద్దావిడ, వాళ్ళ కూతురు ఇంచుమించు సంగీత వయసులో ఉంది. వాళ్ళ పాపని చూపించడానికి వచ్చినట్లు ఉన్నారు. పాప చూడ్డానికి చాలా ముద్దుగానే ఉంది కానీ. ఆ పెద్దావిడకి మాత్రం ఇంకా పుష్టిగా ఉండాలి, బలం లేదు అని బాధ. పక్కన కూర్చున్న లలిత్ ని చూసి వాడు పాలు పట్టిస్తున్న రమని కళ్ళు తిప్పకుండా చూస్తుంది. ఆవిడ చూపులు ఇబ్బందిగా అనిపించి మొహమాటంగా చిన్నగా నవ్వుతుంది ఆవిడని చూస్తూ. అలా అయినా ఆవిడ తల తిప్పుతుంది అని రమ పలకరింపుగా నవ్వడంతో ఆవిడ తనకి కావాల్సింది అదే అవడంతో మాటలు మొదలుపెడుతుంది వీళ్ళతో. బాబుకి ఎన్నో నెలమ్మా? ఐదో నెలండీ అని రమ చెప్తుంది. నా మనవరాలికి 6 నడుస్తుందిలేమ్మా. ఏమైనా నలతగా ఉన్నాడా? లేక లేదండీ టీకా వేయించడానికి వచ్చాము అని చెప్తుంది రమ. వర్షకి అక్కడ జరుగుతున్న సంభాషణ అర్థం కాక ఆవిడకి మన విషయాలు ఎందుకు? రమ అందరికీ మర్యాద ఇచ్చి చిలకకు చెప్పినట్లు చెప్తుంది అడిగే విషయాలన్నిటికీ మనసులో అనుకుని రమకి దగ్గరగా జరిగి మన గురించి ఆవిడకి ఎందుకు? వచ్చామా చూపించామా అని చూసుకోకుండా అని రమ చెవిలో నసిగి ముఖం చిరాగ్గా పెట్టి ఆ పెద్దావిడ్ని చూసింది. వర్ష మాటలకి వస్తున్న నవ్వు ఆపుకుని పోనీలే పెద్దావిడ అని కళ్ళతోనే సమాధానం చెప్పింది రమ. ఆవిడ వర్ష ముఖం చూసి ఎవరు? మీ ఆడపడుచా అని రమతో అంది. ఆవిడకి ఇప్పుడు వరసలు అన్నీ విశదీకరించి చెప్పలేక హా అవును అని ఊరుకుంది రమ. ఇంతలో వాళ్ళ మనవరాలు ఏడవడంతో వాళ్ళ కూతురికి పాలివ్వమని చెప్తుంది. ఆ అమ్మాయి కూడా వీళ్ళలానే పాల సీసా తీసి పట్టించడంతో కూతుర్ని ఏదో అనబోయి మళ్ళీ రమ వైపు చూసి ఏం పిల్లలమ్మా మీరు? బిడ్డలకి పాలివ్వడానికి కూడా ఇబ్బంది పడిపోతారు. నువ్వూ అంతే, మా అమ్మాయీ అంతే. మా తరం కన్నా బాగా చదువుకున్నారు. ఆస్పత్రుల్లో, టీవీల్లో ఎక్కడ చూసినా తల్లిపాలు బిడ్డకి శ్రేయస్కరం అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి గట్టిగా చెప్తున్నా మీ ఎవరికీ కళ్ళు కానీ చెవులు కానీ ఆనడం లేదు. ఈ సీసా పాలతో పిల్లలకి బలమేం వస్తుంది? బిడ్డకి పాలిస్తే అందం ఏమైనా తగ్గిపోతుందా? అది అని కూతుర్ని చూపించింది. నా మాట వినదు. మా అల్లుడు చెప్తే వింటుందా అంటే అదీ లేదు అని ఆవిడ బాధ వెళ్ళగక్కి. ఏదీ మీ ఆయన రాలేదా? వచ్చుంటే అతనికి కూడా గట్టిగా చెప్పేదాన్ని అని ఊపిరి పీల్చుకోవడానికి ఒక్క నిమిషం ఆగింది. ఆవిడ ఏం చెప్పబోతుందో అర్థమై పాలిపోయిన ముఖంతో అది కాదు అని రమ ఏదో చెప్పబోతుంటే ఊరుకో వదినా ఆవిడ పెద్దావిడ. మన మంచికే చెప్తున్నారు అని వస్తున్న నవ్వుని బిగబట్టుకుని చెప్పింది వర్ష.
అమ్మా నువ్వూరుకో అని వాళ్ళ కూతురు ఆమెను ఆపటానికి ప్రయత్నిస్తుంది వీళ్ళు ఎక్కడ ఏమంటారో అని. రమ కాటన్ చుడీదార్ దుపట్టా వేసుకుని చక్కగా జడ అల్లుకుని పద్ధతిగా ఉంటే పక్కన జీన్స్ ప్యాంటు పైన బిగుతుగా ఉన్న టీషర్టు వేసుకున్న వర్షని చూసి ఆవిడ అంతకుముందు ఈ పిల్లకి పద్ధతి లేదు అని మనసులో విసుక్కుంటూ అప్పటివరకు తన చూపుల్లో కూడా అదే భావం వ్యక్తం చేసింది. ఇప్పుడు అయితే వర్ష తన వైపు మాట్లాడిందో అప్పటివరకు ఉన్న భావం పోయి బాగా చెప్పావు తల్లీ! మీకన్నా పెద్దదాన్ని. ఏదో నాకు తెలిసిన మంచి నలుగురికి అయినా చెప్పాలని నా తాపత్రయం. అంతే అని వీళ్ళ వైపే వస్తున్న కార్తీక్ని చూసి మీ అన్నయ్యా? అని వర్షని అడిగింది. హా అని తల ఊపుతుంది వర్ష. అబ్బాయి కూడా బాగున్నాడు. చూడచక్కని జంట. పిల్లాడికి కూడా తల్లిదండ్రుల పోలికలే అందుకే ఇంత ముద్దుగా ఉన్నాడో అని ఆవిడ సహజ ధోరణిలో పైకే అనేస్తుంది. ఆవిడ ఎవర్ని ఉద్దేశించి అంటుందో అర్థం అవగానే ఆవిడ కార్తీక్తో ఏమంటుందో అని అది కాదండీ మీరు తప్పుగా అనుకుంటున్నారు అని ఏదో చెప్పబోతున్న రమని ఆపి ఏంటి వదినా ఆవిడ అన్నయ్యకి చెప్తే నిన్ను కోప్పడతాడు అని భయపడుతున్నావా? ఆవిడ చెప్పేది బాబు మంచికేగా చెప్పనీ అని ఆవిడకి వినపడేటట్లు చెప్పింది వర్ష. అక్కడ జరిగేది ఏంటో తెలియక పోయినా రమ ఇక్కడ కూడా ఎవరో పెద్దావిడ ప్రవచనాలు వింటున్నట్టుంది అని అనుకుంటూ రమ దగ్గర ఉన్న బాబుని తీసుకుని ఎత్తుకుంటాడు. కార్తీక్ బాబుతో పక్కకి వెళ్తుంటే ఆవిడ వచ్చిన అవకాశం చేజారిపోతున్నది అన్న భావంలో బాబూ! ఇప్పుడే మీ ఆవిడకి చెప్తున్నా అని ఇందాక రమ వాళ్ళకి చెప్పిన రికార్డ్ మళ్ళీ వేసి నువ్వు కూడా ఇంటికి వెళ్ళాక గట్టిగా చెప్పు అని అంది. ఆవిడ మాటలకి కార్తీక్ని చూడడానికి ఇబ్బందిగా అనిపించి లేచి పక్కకు వెళ్ళబోయింది రమ. కార్తీక్ ఆవిడ మాటలకి అర్థమై రమ ఇబ్బంది గమనించి తప్పకుండా నాకు పెళ్ళై పిల్లలు పుట్టాక మీ మాటల్ని గుర్తు చేస్తాలే మా ఆవిడకి అని నవ్వుతూ చెప్పాడు. ఆవిడకి విషయం అర్థమై వర్ష వైపు చూస్తే ఊరికే ఆంటీ అందరూ బిగదీసుకుని కూర్చుంటే ఎలా ఎవరైనా కామెడీ చెయ్యాలిగా అని గట్టిగా నవ్వుతుంది వర్ష. వర్షని చూసి ఆవిడ కూడా అల్లరి పిల్ల అని నవ్వి రమతో ఏం అనుకోకమ్మా అని చెప్తారు. ఈలోపు వాళ్ళని లోపలికి రమ్మనడంతో మళ్ళీ కలుద్దాం అని చెప్పి లోపలికి వెళ్తారు. రెండు టీకాలు వెయ్యాలి బాబుని పడుకోబెట్టి ఒకళ్ళని పక్కన ఉండమని అంటుంటే కార్తీక్ నేనుంటాను అని తన దగ్గర ఉండి వేయిస్తాడు. ఇంజెక్షన్కి ఒళ్ళు వెచ్చబడొచ్చు అని మందు ఇచ్చి 2 రోజులు మధ్యలో ఏడవొచ్చు కంగారు పడొద్దు అని చెప్పి పంపిస్తాడు డాక్టర్. వీళ్ళు ఇంటికి వచ్చేసరికి భోజనాల వేళయ్యింది. డాక్టర్ చెప్పిన విషయం కొంచెం కూడా తూచా తప్పకుండా లతాగారికి చెప్తున్న రమని అలానే చూస్తూ భోజనం చేస్తున్నాడు కార్తీక్. కార్తీక్ చూపులు గమనించి ఏమైనా మర్చిపోయానా అని అడిగింది రమ. ఆ ఆ ఆంటీ మాటలు చెప్పలేదేంటి అన్నాడు.
నోరు మూసుకొని తినకుండా వెళ్ళి మరీ గెలుకుతావు. ఈయన్ని ఇప్పుడు ఆపలేము. ఆవిడ అన్నదానికి ఈయన ఏం సాగదీస్తారో అని తనని తిట్టుకుంటుంది రమ. ఏమన్నారు అని రమాని అడుగుతుంది లత. అది అత్తయ్య బాబు బాగున్నాడు అని అన్నారు అని చెప్తుంది. అది చెప్పటానికి ఇంత ఇబ్బంది పడుతున్నావా? వాడికి దిష్టి తీయాలి అయితే అని లతాగారు అంటుంటే. వాడికే కాదు తనకి నాకు కూడా తీయమ్మా అని అంటాడు కార్తీక్. మీ ఇద్దరికీ ఎందుకురా? కార్తీక్ ఏం చెప్తాడో అని కళ్ళు పెద్దవి చేసి కార్తీక్నే చూస్తుంది రమ. రమ ముఖం చూసి లేకపోతే ఏంటి, ఎవరన్నా వాడిని బాగున్నాడు అంటే చాలు దిష్టి అని ఓ తీసేస్తావు. నన్ను తనని చూసి కూడా చాలామంది బాగున్నారు అని అనుకునే ఉంటారు కదా, అందుకే సరేనా అని నవ్వుతున్నాడు కార్తీక్. కొడుకు అంత సరదాగా నవ్వుతుంటే అలానే చూస్తూ ఆ హనీ ఉన్నప్పుడు కూడా ఇలానే ఉండొచ్చు కదరా, వాళ్ళను చూడగానే ముఖం తిప్పుకుంటావు అంటారు లత. బాగయ్యింది, వెనక్కి సమాధానం చెప్పలేని నన్ను ఆడుకుంటారు ప్రతిసారి. దేవుడున్నాడు, నువ్వు ఉన్నావయ్యా అని అనుకుంటుంది రమ. తల్లి ముఖం చూసి ఆవిడ్ని ఏం అనలేక నవ్వుతున్న రమాని చూసి అలాగే అమ్మా, నాలో ఉన్న రంగులన్నీ చూపిస్తానుగా సరేనా అని చెప్పాడు. అదేదో నాకు హెచ్చరికలా ఉంది అని అనుకొని భోజనం ముగించి వెళ్ళిపోతుంది రమ. లతాగారు కార్తీక్తో బాబు అన్నప్రాసన గురించి చెప్పి సాయంత్రం రమ నువ్వు వెళ్ళి కావలసినవి తెమ్మని చెప్పారు. ముందు అనుకున్నట్లే 4 గంటలకల్లా గడియారం అయినా ఆలస్యంగా తిరుగుతుందేమో కానీ తను అనుకున్న సమయానికి వచ్చేసింది హనీ. బాబు గదిలో రమాతో ఉండమని చెప్పి చిన్నవాడు శబ్దాలు చేయకుండా ఉండు అని ఒక్కసారి హెచ్చరించి పంపిస్తారు లత. డాక్టర్ సాగర్ కార్తీక్కి ఫోన్ చేసి అభి ఇప్పుడు మెరుగ్గానే ఉన్నాడు, స్పృహలోకి ఎప్పుడైనా రావచ్చు అని చెప్పి 2 రోజుల్లో ఇంటికి పంపిస్తాము, ప్రతిరోజు ఇంటికి వచ్చి చూస్తాను అని చెప్పాడు. అన్నయ్య విషయం విని ఆనందంగా ఉన్న వదిన గురించి ఏం చెప్పడం లేదు అని సంగీత గురించి అడుగుతాడు. సాగర్ కొంచెం సేపు ఆగి ఆవిడ పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు, ఇంకొన్ని రోజులు చూద్దాం అని చెప్పాడు. ఇద్దరిని ఒకసారి చూశాక ఇంట్లో చెప్దాంలే, ఇప్పుడు వదిన విషయం చెప్పి కంగారు పెట్టడం ఎందుకు అని ఆగుతాడు కార్తీక్. ఈ సిరీస్ ఎలా ఉందో మీరందరూ కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు మీరందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా చెప్పండి. అంతే ఈ వీడియో. Bye bye.